మొత్తానికైతే మరొకసారి congress ప్రభుత్వం రైతులకు గట్టి దోకానే ఇచ్చినట్టుగా స్పష్టంగా మనకు తెలుస్తున్నటువంటి మాట. ఏమన్నారు? మున్సిపల్ ఎలక్షన్ల ముందు సాక్షాత్తు ముఖ్యమంత్రే మున్సిపల్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాతనే ఎమ్మటే మేము రైతు భరోసా వేస్తాము, ఆ రైతు భరోసా నిధులకు సంబంధించిన దాంట్లో ఇప్పటికే పెట్టామని చెప్పేసి ఆయన స్వయంగా చెప్పిన మాట. ఆయన తర్వాత కొన్ని పేపర్లలో కూడా ఇప్పటికే కొన్ని అప్పులు తీసుకొని వచ్చారు, ఒక 9,000 కోట్లు రెడీగా పెట్టారు. ఇక రైతు భరోసా అనేది ఒకటే కాలంలో పడిపోతుంది అందరికీ. Telangana వ్యాప్తంగా ఉన్నటువంటి కోటికి పైగా ఎకరాలకు ఎలాంటి అవి లేకుండా, అసలు పంటకు సంబంధించిన లేకుండా ఏం లేకుండా, ఇక గతంలో చాలా వార్తలు అయితే వచ్చినాయి. ఏంది, పంట వేసిన వాళ్ళకే రైతు భరోసా అని చెప్పేసి, లేకపోతే పంట సాగు చేసిన ఎకరాలకు మాత్రమే రైతు భరోసా వేస్తామని చెప్పేసి, దానికి ఏదో అగ్రికల్చర్ యూనివర్సిటీ ప్రొఫెసర్లు పెట్టారని చెప్పేసి, ఒక జియో ట్యాపింగ్ అని చెప్పేసి, లేకపోతే ఇవన్నీ వార్తలు అయితే వచ్చినాయి. వచ్చిన నేపథ్యంలో ఇక వేరే పత్రికల్లో కూడా వచ్చిన వార్తలు ఏంది, రైతు భరోసా ఇక పడిపోతుంది, రైతు భరోసా ఇక 17వ తారీఖు రోజే పడుతుంది అని చెప్పేసి కూడా పేపర్లో వచ్చినటువంటి మాట. కానీ సడన్గా ఈరోజు రైతు భరోసా మీద ప్రభుత్వం యూటర్న్ తీసుకుంది. అంటే ఇప్పుడు రైతు భరోసా పడట్లేదు. ఎందుకంటే వీళ్ళకు ఢిల్లీలో పంచాయతీ నడుస్తూ ఉంది. అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి వ్యవహార శైలి, ఆయన తీసుకొచ్చినటువంటి హైడ్రానో, లేకపోతే గాంధీ పేరిట విగ్రహం పేరిట ఒక 500 నుంచి 1000 కుటుంబాలను చిదివేసే కార్యక్రమము, లేకపోతే Telangana లో ఆంధ్రాకు సంబంధించినటువంటి పార్టీ జపాలో, లేకపోతే ఇక ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు, Telangana ప్రభుత్వం చేస్తున్నటువంటి స్కాములు, ఇక్కడ ఉన్నటువంటి నాయకుల మీద వస్తున్నటువంటి ఆరోపణల నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఢిల్లీకి రాజకీయం అంతా కూడా మారింది. ప్రస్తుతం అక్కడే ఉన్నారు. అక్కడే ఇక క్యాబినెట్ మీటింగ్లు కూడా అక్కడే జరుగుతున్నాయి, ఢిల్లీలోనే జరుగుతున్నాయి. మరి చూడాలి మరి ఏం కథో. అంతకంటే దరిద్రమైన విషయం ఏంటంటే, మామూలుగా భట్టి విక్రమార్క గారికి కొడుకు పెళ్ళి ఉంది త్వరలోనే. మరి హైదరాబాద్లో ఏం చేసినో తెలియదు కానీ ఢిల్లీలోకి వెళ్ళి అక్కడ రేవంత్ రెడ్డికి ఆయన కొడుకు పెళ్లి పత్రికలు ఇస్తున్నటువంటి విచిత్ర విచిత్రమైన సీన్లు అక్కడ జరుగుతున్నటువంటి పత. ఇక ఏదేమైనా కూడా రైతు భరోసా గురించి మనం మాట్లాడుతున్నాం. గతంలో రైతు బంధు ఇప్పటికే దాదాపుగా మూడు సార్లు రైతు భరోసాని పూర్తిగా ఎగ్గొట్టిన ఘనత రేవంత్ రెడ్డి సర్కార్ది. ఒకసారి కేవలం 2-3 ఎకరాల వాళ్ళకి వేసినట్టు గుర్తు, ఆ తర్వాత 2 సార్లు ఎగ్గొట్టారు. ఫస్ట్ టైం ఏదైతే నిధులు రెడీగా ఉన్న సందర్భంలో కూడా రైతు భరోసా వేయకుండా అప్పుడున్నటువంటి మంత్రికి ఒక మంత్రి పెండింగ్ బిల్లులు క్లియర్ చేసినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసినాం. ఆ తర్వాత ఇక పడతాయి ఇక పడతాయి ఇక పడతాయి అని అనుకున్న సందర్భంలో ఏమైంది, సడన్గా ఇప్పుడు congress పార్టీకి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఓట్లు గుర్తొచ్చినాయి. అది ఎట్లా ఎలక్షన్లు గుర్తొచ్చినాయి అనమాట. మనం మున్సిపల్ ఎలక్షన్లో చూసినాం ఎంత అధమ స్థాయికి దిగజారి ఈరోజు రాజకీయాలు దిగజారినాయో. క్యాతనపల్లిలో చూసినాం మనం, జనగాంలో చూసినాం మనం, తొర్రూరులో చూసినాం మనం, అంటే ఇబ్రహీంపట్నంలో చూసినాం మనం. ఎంత అరాచకమైన రాజకీయము, ఎంత అరాచకమైనటువంటి పరిపాలన, ఎంత పోలీసులను పెట్టేసి ఈరోజు చేస్తున్నటువంటి అరాచకాలు అయితేనేంది, లేకపోతే చైర్మన్ ఎన్నికల్లో దళిత మహిళలను చూడకుండా లేకపోతే దళిత కౌన్సిలర్లను చూడకుండా కూడా దాడులు చేసిన సందర్భాన్ని మనం చూసినాం. వాళ్ళు కూడా వచ్చి ఈరోజు ఎలక్షన్ కమిషన్ని, తర్వాత మహిళా కమిషన్ కూడా కలిసినటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. దానికైతే ఒక అప్రజాస్వామ్యకంగా ఈరోజు ప్రజాపాలనను కొనసాగిస్తున్నటువంటి ప్రజాపాలనలో ఉన్నటువంటి congress ప్రభుత్వం మరొకసారి రైతులకు మాత్రం దోకా ఇచ్చింది. ఇప్పటికే దేవుళ్ళ మీద ఓట్లు, ఆ తర్వాత రకరకాలైనటువంటి ఓట్లు వేసినటువంటి revanth రెడ్డి మొన్న ఆయన చెప్పిన మాట మీదనే నిలబడకుండా 17వ తారీఖు రైతు బంధు వేస్తామని చెప్పిన మాట నిలబడకుండా ఇంతవరకు అయితే రైతు బంధు పర్లేదు. ఖచ్చితంగా జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లకు నోటిఫికేషన్ల కంటే ముందు నోటిఫికేషన్లు ఇక రెండో రోజు మూడో రోజు వస్తాయనగా, లేకపోతే వచ్చిన తర్వాత ఎలక్షన్ కోడ్ ఉంటుంది కాబట్టి అంతకంటే ముందే రైతు భరోసా నిధులు విడుదల చేస్తున్నట్టుగా మనకైతే ఒక వార్త అయితే అంతా ఉంది. దానికి మీద కూడా ఒక తర్జన భర్జనమైన వాతావరణం ఉంది. ఎందుకంటే 9,000 కోట్లు దానికి కూడా అప్పు తీసుకొని వచ్చారు. అప్పు తీసుకొని వచ్చేసి కేవలం చెప్తున్నారు కదా, ఓట్లు వచ్చేటప్పుడే నోట్లు వస్తాయి. congress గవర్నమెంట్లో ఓట్లు వచ్చేటప్పుడే నోట్లు వస్తాయి. ఇదంతా ముందు నుంచి కాదు, గత చరిత్ర నుంచి కూడా. ఎప్పుడైతే ఓటుకు నోటుకు విషయాన్ని నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్, అంతకుముందు ముందు ఏది కంటోన్మెంట్ బై ఎలక్షన్స్, ఆ తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్, అంటే సర్పంచ్ ఎలక్షన్లో అది పార్టీ గుర్తులు ఉన్నాడు. ఇక మొన్న జరిగింది మనం చూసిన మున్సిపల్ ఎలక్షన్లో ఎంత అరాచకమైన, ఒకటి రెండు చోట్ల కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా పోలీసు కవాతులు నడిచినాయి, అరెస్టులు నడిచినాయి. ఈరోజు అరెస్టులు తీసుకుపోయి ప్రతిపక్ష నేతలను జైల్లో వేస్తున్నటువంటి పరిస్థితి. ఇక అనైతికమైన చర్యలు, అనైతికమైన పొత్తులు, congress బీజేపీ కలిపి మున్సిపాలిటీలు తీసుకోవడాలు, ఇక రకరకాలు జరుగుతున్నటువంటి మాట, కౌన్సిలర్లను మభ్యపెట్టడాలు, 3 కోట్ల రూపాయలు ఇవ్వడాలు కూడా ఒక్క కౌన్సిలర్కు 3 కోట్ల రూపాయలు ఆఫర్ చేసిరట చెన్నూరులో, క్యాతనపల్లిలా. ఇంత దరిద్రమైన పరిస్థితి. అంటే నేను ఏమంటున్నానంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఒక లెగసీని ఆ ప్రజాస్వామ్యంలో రాజకీయ నాయకుడిగా పాటించాలి. ఆ పాటించే క్రమంలో మనం ఏమవుతున్నాం, ఈడ క్యాతనపల్లి విషయానికి వస్తే అసలు కనీసం కూడా ఏ మాత్రం కూడా ఆడ ఏ చైర్మన్ కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ అయిన అర్హత లేనటువంటి congress పార్టీ, అక్కడ ఉన్నటువంటి మంత్రి వివేక్ రాజకీయం చూస్తుంటే మాత్రం ఈరోజు నిజంగా ఇంత దరిద్రమైన స్థితిలో ఉన్నామని చెప్పేసి మనం తలకాయ నేలకేసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి బల్కా సుమన్ ఉద్యమ నాయకుడు, ఒక ఎంపీగా పనిచేసిన ఆయన, ఎమ్మెల్యేగా పనిచేసిన ఆయన అంత గట్టిగా పోరాడుతుంటే కావాలని చెప్పేసి తీసుకుపోయి ఒక ఈరోజు జైల్లోకి వేసినటువంటి పరిస్థితి. నిజంగా చెన్నూరు ప్రజలు, మంచిర్యాల ప్రజలు అయితేనేంది, లేకపోతే క్యాతనపల్లి అక్కడ సంబంధించిన దాంట్లో ప్రజలు అయితేనేంది, చాలా అద్భుతమైనటువంటి తీర్పు ఇచ్చారు. ఇక మాకు ఈ ఎమ్మెల్యే వద్దు, మాకు ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైతే మంత్రి వివేక్ వద్దు అని చెప్పేసి తీర్పును కూడా గౌరవించకుండా ఈరోజు ప్రజాస్వామ్యకంగా జరుగుతున్నటువంటి అక్కడ ఏదైతే ఈ మున్సిపల్ ఎలక్షన్ తీరును చూస్తే మాత్రం యావత్ సభ్య సమాజం తలదించుకోవాల్సిన అవసరం ఉంటుంది. రాజకీయం ఎంత దిగజారుతుందో, ఒక లెగసీ అని చెప్పుకొని, ఒక కాకా కొడుకులమని చెప్పుకొని ఈరోజు రాజకీయం చేస్తున్నటువంటి వ్యక్తులు ఇంతకు దిగజారి ఏం ఇద్దామనుకుంటున్నారు అనేది అర్థం కాని పరిస్థితి.